ఇప్పుడు పోలీస్ సెక్యూరిటీ నేను అడిగిండేది కాదు కోర్టు పోతే కోర్ట్ ఆర్డర్ ఇచ్చింది కోర్ట్ ఆర్డర్ ఇచ్చిన దానివల్ల వాళ్ళు వచ్చి పోతారు నేను గత పద్నాలుగు నెలల నుండి రెండు మూడు సార్లు పోతే అదే పోలీసులను పావుగా వాడుకొని జేసీ ప్రభాకర్ నన్ను ఇంటి నుండి బయటకు పంపిస్తా వచ్చినాడు దీనికంతా ఏంది అతను దమ్ముంటే రా ఇంగోటి ఏంలే అతను అతను ధైర్యస్తుడు కదా అతను ధైర్యస్తుడే కదా వీళ్ళంతా వ్యవస్థనంతా వ్యవస్థను అంతా అడ్డు రాత్రిలో మా ముసుగులు వేసుకొని ఇళ్ళ మీద రాళ్ళు అయిపోయాక ఎవరి ఇంటి మీద అంటే వాడి ఇంటి మీద వాడు మొగోడే కదా ఒకసారి కావాలంటే టెస్ట్ చేయించుకోమను మొగోడో కాదో ఇంకోటో వానికి చేతనైతే ఎప్పుడు డేట్ ఇచ్చాడో ఇమ్మను ఉంటే నేను వచ్చేది వాడు ఆడ కూర్చొని నన్ను దమ్ము అనేది ఇప్పుడు ఎస్పీ గారికి పంపిండి ఎక్స్ఎమ్ఎల్ ఎక్స్ఎమ్ఎల్ఏను వాళ్ళ ఇంట్లోకి మీరు అంతా పోండి అని వాడు చెప్పినట్లు ఆడతా తప్ప నేను చెప్పినట్టు పోలీస్ అధికారులు ఆపుతంటే ఇట్లా బార్గెట్లు వేసుకొని రోడ్డు మీద నేను కూర్చోవలసిన అవసరం లేదు నాకు ఉండాల్సిన అవసరం లేదు నాకు ఉందో లేదో వాడిని నిద్రలో లేపి అడగండి నేను ఉలిక్కు పడకపోతే కదా నాకు దొమ్మ లేనట్లే వాడు ఉలిక్కు పడితే వానికి ఉందో లేదో వానికే తెలుసు వాని జీవిత కాలము మాతో వాడు ఫైట్ చేస్తానే ఉన్నాడు ఏమి కాదు ఇంతకుముందు పల్లెలలో పెడతాండే వాళ్ళతో ఏడన్నా ఏందన్న జరిగితే కేసులలో పెడతాండే ఇప్పుడు వానికి చుట్టుకుంది కాబట్టి పద్దం లేచినప్పుడు నుండి నేరే వాళ్ళకి చుట్టుకోలే మాకు వానికే చుట్టుకుంది కాబట్టి వానికి దిక్కు తెలియా ఏం మాట్లాడతాడు తెలుదు మతిస్థిమతమే చేస్తాడు డెబ్బై నాలుగేళ్ళు నేను కొట్టి కొట్టడంలో వాడు సచ్చే ఆ కర్మ అంతా నాకేంటికి ఎట్లా సచ్చాడు ఇంకా నాలుగేళ్ళకు ఇంకా సత్యవాడిని పట్టుకొని నేను వాళ్ళతో రాజకీయం వాడి వాని గురించి మాట్లాడుతూ ఉండేదే తప్పు విధిలేని పరిస్థితి దాంతోనే వాని గురించి మాట్లాడల్లా వాణ్ణి ఉచ్చరించినా కొడుకు తప్పే ఏంటికంటే రెండు మూడేళ్ళకి చచ్చిపోయినా కొడుకుతో నేను మాట్లాడతాను అన్ని తక్కువ వచ్చినా వానికి సొసైనా ఉందో వన్నాడు ఇల్లు కదా వాడు మొగోడే కదా వాని చేతిలో అధికారం ఉంది కదా కూల్చోమను కూల్చమ్మను ఏమి కూల్చి నేను వద్దంటానా వాడిని ఎట్టి పరిస్థితిలో ఏది కావాలంటే ఎట్లా కూల్చాడే ఏమో లాయన్ సుమ్మా వానికి నాకేమన్నా ఆస్తి వాడిని వాళ్ళేమన్నా జరిగినానా లేకపోతే వాడు నాకు లెక్కిచ్చిన ఇల్లు కట్టించినానా నాకు దాయాదు లేడు వానికి సంబంధము లేదు వాడు నా ఇల్లు కూల్చాలంటే వానికి ఏం ఏం జరుగుతుందో వానికి బాగా తెలుసు నా ఇల్లు అంత అంచు కూడా తగలేడు వాడు ఏమంటున్నావు నాకు గతి పట్టేది కాదంటాను కేసు ఉంది నేనేం మాట్లాడినా విత్ ప్రూఫ్ ఇసుక మీద ప్రూఫ్లు ఉన్నాయి ప్రతి లేఅవుట్లో తప్పులు తెలుసుకుందే ప్రూఫ్లు ఉన్నాయి ప్రూఫ్తోనే మాట్లాడతా రాజుకు నీ ఇంట్లో ముంచుపట్టి స్థలంలో కట్టిన ప్రూఫ్ ఉంది సోలార్ భూమిని అంతా ఆక్రమించుకొని భూములు వేసుకుంటాం డుగు ప్రూఫ్లు పంపి అని అడిగితే నేను పంపిస్తా నీకో నేను ప్రూఫ్ తోనే మాట్లాడతానా దయచేసి అప్పుడు మాదిరి ఉంటే ఇప్పుడు నీ గతి కట్ట పట్టేది కాదా రే ఎప్పుడు నేర్చుకున్న చేసల్కి నీకు గతి పట్టింది కోర్టు అసహించుకుంటున్నారు ఏమనంటే కోర్టు అంటావు కోర్ట్ ఆర్డర్ మే కోట్ ఆర్డర్లు రా మెనీ కోర్ట్ ఆర్డర్లు చూసుకోండి ఫ్రెషో వన్ ద కోట్ ఆర్డర్ ఏముంది ఈడ ఓ చదువు ఎవరో ఫ్రెషో లే ఒక్కసారి దయచేసి ఇక్కడ చేసి ఈడ ఏ చదువురా చదువు పైన ఏముంది ఈడ మనకు శ్రీ చస్టిస్ డివి ఎస్ఎస్ సొమ్ము హైకోర్టు జస్ ఒకటి కాదు ఒకటి కాదు ఈ బుద్ధు నువ్వేదో అంటానా వచ్చినవి గవర్నమెంట్ ఆంధ్రప్రదేశ్ పోలీస్ డిపార్ట్మెంట్ ఏంటి బహిష్కరణ ఐదేళ్ళు ఐదేళ్ళు బహిష్కరణ ఏమే నువ్వేంతో మాట్లాడుతా పొద్దు నువ్వు నాకు ఆర్డర్ వచ్చింది కోర్టులో ఆర్డర్ వచ్చింది కోర్టులో ఆర్డర్ వచ్చిందని హైకోర్ట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అమరావతి ఊరికి పిలుసుకురా వచ్చింది చూస్తారా

రాజు అడిగినాము ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా కూడా సుప్రీం కోర్టుకి పోతే ఏమైంది గో బ్యాక్ టు హైకోర్ట్ గో బ్యాక్ టు హైకోర్ట్ ఆడ మళ్ళీ పర్మిషన్ తీసుకోండి అన్నారు మరి ఆ ముందు పోలీసులు మీరు చెప్పు చేతుల్లో నేరపోతే సోళ్ళు ఏమే ఎక్కడికి పోయినా ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా పోతే ఆయన ఎస్పీకి రాస్తారు ఆయన ఏదో చూసి సెటిల్ చేసి ఆ మాకు రిలీఫ్ ఇచ్చింది ఆర్డర్ అనేది ఒకటి ఉంది కోర్టు రిలీఫ్ ఇచ్చినా కోర్టులో అన్ని ఆర్డర్లు ఇచ్చినా లా అండ్ ఆర్డర్ అంటారు ఈ బొద్దు లా అండ్ ఆర్డర్ మీకును ప్రజలు లాంటి ఆడలు కూడా నిన్ను వదిలిపెట్ట ఎన్ని వండ ఆటలు కోటాడర్లు అన్ని కోర్ట్ ఆడోళ్ళు అప్పు ఏం చెప్పారు ఎన్ని ముప్పై ఆరు కోట్ నీకు ఉండేది మూడే ఆ ముప్పై ఆరు కోటాడర్లు స్టేట్ హ్యూమన్ ఎప్ప ఆడ పోతే ఆడ కూడా ఇచ్చి ఆయన పోలీసులు ఎండుతురు పంపిణీ మరి ఆ లేదే ఈ బొద్దు వచ్చేది నీకు ఇంకో లేదా ఆర్డరు లా అండ్ ఆర్డరు నీకు ఒకరు కాదు శత్రువు ఆడిపోతుల్లోనే కాదు మొత్తం కాన్షియస్ లో శత్రువులు ఏం చేసినావని అసలు ఈ రోజు నీకు నీ మంచి ఉన్నారు పోని వైఎస్ఆర్ లోని రాని ఏమైనా పోయినారా లేదే ఇవన్నీ గవర్నమెంట్ హైకోర్టు కూడా దాచి పెట్టుకోవాలి నీకు పంపించకుండా కాపీ పంపిస్తా ఆల్రెడీ ఇచ్చినా మీ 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 ఎమ్మెల్యేలకు అందరికి కాపీ ఇచ్చిన ఎందుకు ఏం చేస్తారు ఇచ్చినా పొద్దున్నారోని నువ్వు చేసినా దీనికి ఊరు ప్రజలు ఐదేళ్ళు బహిష్కరిస్తుడియా ఏం చేసేవి అది ఎట్లా నీ నీకు వర్తించదా నాయన తండ్రి ఆ బుద్ధులు పోలీసుల్లో లా అండ్ ఆర్డర్ అని ఈ బుద్ధు కూడా లా అండ్ ఆర్డర్ అని రాని మరి పొద్దున్న ఎందుకు పొద్దున్న పోలీసులు ఎవరు పెడుతున్నారు వచ్చినాడు ఇప్పుడు కూడా సిఐ ఎస్ఐలు ఉన్నారు ఈ తీసుకెళ్లి కర్ణాటక బార్డర్ లో వచ్చినారు ఆ పొద్దు మేము పోలీసు ఎస్కడ్తో రాలేదు రా పొద్దున పోలీసు ఇన్సూరెన్స్ హైకోర్టు రా లో పొద్దున్న ఎందుకు పోలీసు చేస్తాను

आप बोलिए ये police हाँ ये नाको ये ना जो अच्छा ये मकारे करता हूँ मक्का case बिठना में निकाल करता हूँ यदि वार्ता नहीं हो रही है लॉन्ड नार्डर you know the meaning of लॉन्ड नार्डर इक्की ओंटे क्या ఎంత కోర్టు ఎంత ఏమున్నా పోలీస్ ఐదేళ్ళు ఇస్కే బ్రహ్మాండంగా అమ్ముకుంటే ఎవరో నొస్తాడు పవర్ ఈ తప్పింది అంతగా బాధపడతాను ఐదేళ్ళు చెప్పినాడు మా జగన్ అన్న చెప్పినాడు ఏం చెప్పినాడు సమాచారం పోయింది కళ్ళు మూసుకుంటే మూడేళ్ళు అయిపోతానంటే అసలు జగన్ జరగాల్సిన పని నిన్న ఎలక్షన్ ఎందుకు కుప్ప మున్సిపల్ ఎలక్షన్ ఎట్లా జరిగింది నాయనా అప్పుడే ఈ చేత చేస్తే ఈ చేత అనుభవించాలి లేదు స్వామి ఈ చేత చేస్తే ఈ చేత్తో అనుభవించాలి నిన్ను తాడిపత్రి నేనైతే లేదు లేదు నేను అంత ఇదే కాదు డెబ్బై మూడేళ్ళు నాకు ఇంకా చెప్పు కష జవాబు చెప్పాలా దాటి మీద జనానికి ఏం చేస్తారు నీకు ఆర్డర్ ఉంది మాకు లేవా కోర్ట్ ఆటరు మాకు లేవా కోర్ట్ వాడు ఇంటికి ఒక్కడే వచ్చిన వాడు పోలీసు అంతలా అంటూ నేను పెద్ద అది అప్పుడు మాదిరి ఉంటే నువ్వు ఈసారి పోలీసు వాళ్ళు ఉన్న తో నీకేమిచ్చింది వచ్చింది నీకు ఇవద్దా తొమ్మిది గంటల నుంచి పడ రా గంటలు పోదు రానీలే రానిలే అని మేము రా మేము వచ్చినా విన్న పట్టకుపోయారు మళ్ళీ పోదు మళ్ళీ వస్తుంది మేము ఎప్పుడు దాచబెట్టు మళ్ళీ నీ మాదిరి గొప్పలు చెప్తావు ఎవరండి నేను అప్పుడు మాదిరి ఉంటే అప్పుడు సారాయి కుట్టండి రా ఇది వచ్చింది త్రి జోరు జీప్ మర్సిడీస్ ఉంది ఆడి ఉంది బిఎండబ్ల్యూ ఉంది కూర్చునేది కూడా రాలే మొదట ఉండాల ఊరు పోలీసుల మీద గుమ్మ చేస్తారు కష్టపడిన వాళ్ళు బాధపడిన వాళ్ళు నష్టపోయిన వాళ్ళు ఉంటారు కోర్టు ఏం చేస్తుంది కోర్టు ఏం చేసింది చెప్పు ఇబ్బోద్దు ఎవరి మీద రాస్తావు ధిక్కరించినారని పోలీసుల మీద పెట్టు మన బోధివు కదా ఇందు అంటారు నన్ను ఎట్లా ఊరుకున్నారు తాను తినప్పుడు ఆ సత్వ కూడా లేదు సదవ పిల్లలు బాగున్నారు ఇల్లు కంటే చూస్తావు మున్సిపాలిటీ నేను అప్పుడు నేనప్పుడు ఏమంటా అంటే ఇప్పుడు వేసుకున్నాను చేసుకుంటా డ్రాయర్ చేసుకోలేదు కొందరు నేనప్పుడు ఉన్నట్టుంటే అప్పుడు ఉన్నట్టుంటే ఒక్కోదప్ప అప్పుడు ట్రాక్షన్ అందరు చేశారు కొందరు అరవై వేలు యాభై గుర్తుకునే రోజులు ఉన్నాయి ఇప్పుడు ఒక్కొక్కరు మాకు హాయిగా ఉండవు ఉండు ఏముండు నేను బహిష్కరించలే అది కూడా ఏదో మా వాళ్ళు ట్రై చేస్తానట్లందే పోయి బహిష్కరించాలని దాన్ని నీ కొడుకు అయితే ఆడపిల్లలు ఎస్టీబీ వాళ్ళు పొందాడా ఒప్పుకోరు నాన్న ఎన్ని కోర్టు ఆర్డర్లు ఇచ్చినా ఒప్పుకోరుడు ఇదే పెడతాడు రేపు ఇవే పెడతాడు రేపు సుప్రీం కోర్టు కూడా పోయి వచ్చినారు ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకి పోయించినారు హ్యూమన్ రోడ్స్ కి పోయి పోయించినారు పోతా పోయిచ్చినారు అంతేగాని పొద్దున హాయిగా ఉండి ఇంట్లో అట్లా హాయిగా ఉండు ఆ కోట్లు చూసుకుని అది కూడా ఎప్పుడైతే మీ ఇల్లు తీరు పోలీసుల మీద ఏడుతుంది ఎక్కి వచ్చేటట్టు సరిపోయింది వాళ్ళైతే మళ్ళీ నీకు ఇసుక మాకు ఇచ్చిన ఎవరు తెస్తాడ ఆ రోజు లేరు గవర్నమెంట్ ఈ రోజులు లేరు గవర్నమెంట్ ఎయిటీ ఫార్టీ సెవెన్ ఇప్పుడు రా ఏదైనా రా